భలే భలే
దొరా దొరా దొరా, కొయ్యలగూడెం లక్ష్మణ దొర ఓ జట్టు ఏటబోతులు లంపినాడు. ఆ దొర తన బిడ్డకు మనువు చేశారంట కదా, మన్ని పోరుకు రావద్దని మొక్కినాడు. ఏం అనదొర?
లక్ష్మణ కాను కంపెనా?
కొయ్యలగూడెం మడిసి దొరా, ఆ లక్ష్మణ నీకు ఏటపోతులు కాను కంపే, ఎన్నుపోటికి మడిసి నంపే.
ఆడి కథే అంత పోని. భలే మల్లు దొర భలే, చప్పుడిన్నదెప్పుడు ఏటు వేసిందెప్పుడు, బలిరా బలి.
మల్లయ్య రేపు దొరకాబోయి, నువ్వు రాణి కాబోయి. రాణి రాణిగా ఉండాల.
ఏందయ్యా?
నీకిది పరువు కాదు, పద్ధతి కాదు. తిన్నడి మీద ఇట్ట ఉంటే పండియి ఫలమియ్యి. ఆణ్ణి నలుగురిలో పెద్ద చేసి మల్లును నవ్వడం పరువు కాదు.
మావంటే నాకు మనసుండనయ్యా.
నీకు మావ మల్లు దొరే, నీ అత్త బిడ్డ తిన్నడు అడవిన దొరికే
అడవిన దొరికినా అమ్మోరు ప్రసాదం అంటివే.
బిడ్డ. మనువులు మన ఇట్టంగా జరగవు. ఆ కొండదేవర ఈ అమ్మోరు తల్లి మన పుటకల నాడే మనువులు చేసి ఆళ్ల గీత దాటం మన వశం కాదు. తప్పడిగేసి దాటబోవడం మంచిది కాదు. పున్నమెల్లిన మూడో నాడు నీకు మల్లు దొరకు మను. ఆ.
నీలా, మావ కోసం మనేది పడకే, సాటుగా మనో చేసుకోవడానికి సక్కని దారుంది. ఒట్టు నా మాటను. మన జల్లేరు మలుపు సాటుగా ముత్యాలమ్మ కోలుంది కదా, ఆ తల్లి మన గూడాలన్నిటికీ పెద్దమ్మోరు కదా. రేపు పున్నమి నాడు అర్ధరేత్రి నీ మావనాడికి తీసుకునెళ్ళు. నీ చేత్తో అమ్మోరి పాదాల దగ్గర కుంకం తీసి నీ మావకు బొట్టద్దు. మావ చేత్తో నీకు బొట్టెట్టమను. ఆ అమ్మోరికి మనువిట్టం లేకపోతే బొట్టు అస్సలంటదంట. అంటిందా ఆ తల్లి ఒప్పుకున్నట్టే మనువైపోయినట్టే. ఇక దానికి తిరిగే లేదంట. మీ అయ్య కూడా ఏమనలేడంట.
సత్యంగా
ఒట్టు మా యవ్వనడిగితే కథగా చెప్పింది. మా యవ్వ కూడా ఆన్నే మనవాడిందంట.
అట్టాగా? మరి అమ్మోరంటే మా మావ రాడే.
రాడంటే ఎలా? మాయసేసో బతిమలాడో లాక్కెళ్ళు మరి.
ఏటి నీలా?
రా మావా చెప్తా.
నీలా ఏంటి ఈ గొడవ?
మావా, మా అయ్యా నన్ను మల్లుదొర కట్టబెట్టేస్తాడంట. అందుకని అమ్మోరు తల్లి సాక్షిగా మనం మనసు చేసుకుంటే ఇంక తిరిగే ఉండదంట. రా మావా.
పిచ్చి నీల, నేనుండగా నీకెందుకే భయం?
నీకు తెలియదు మావా.
అంటే మీ అయ్య బలాన్ని తెచ్చిన నిల్లేనా?
అది కాదు మావా.
కొండలిరగ్గొట్టే కండసిరుండగా దొంగ మరువు చేసుకునే కర్మ నాకేటే. రాపోదాం.
అరే ఎల్లా ఆగాగా, సాటుమాటు పెళ్లి చేసుకుందుకు సిగ్గులేదురా?
నీలా, నేర్చుకో దొరబుద్ధులు, పరువు బుద్ధులు నేర్చుకో మరి. నువ్వంటే ఇష్టం లేని దాన్ని బలవంతాన్ని మనువడ్డానికి నీకు సిగ్గులేదురా?
నోరు మొయ్యి. నేను దొరనే, అది దొరసాని, అది పుట్టుకతోనే నా సొత్తురా.
ఆ మాట దాని ముఖాన రాసిలేదు, నీ ముఖాన్ని అంతకన్నా లేదు. నేను దొర అది రాని అయితే
నీలా ఇంటికి రా.
మల్లు దొర, నీల నీదంటావు నువ్వు, కాదు నాదంటాడు ఆడు. అక్కు నీదంటావు నువ్వు, మనసాడిదంటది నీల.
నువ్వు దొరబిడ్డవి, ఆడు అమ్మోరి పెసాదం. ఇది నాకొక్కతే బిడ్డ. నీల నేలుకునే ఓడే ఈ నేల నేలుకోవాలని నా మతం. రాములయ్యా, మనం ఏమి చెయ్యాలి? మార్గం చెప్పు.
మల్లు దొరకు పుట్టుకతోటే దేవుడిచ్చేశాడు రాజ్యాన్ని, నీ బిడ్డని. ఆడికే ఇవ్వటం నీ ధర్మం.
రాములయ్య, పుట్టుకతో అక్కంటే నా మనసుకెక్కదురా. నాకెవడిచ్చాడు ఈ దొరతనం? నా కండబలంతో గెలిచి సాధించాను. అడ్డం రానంత వరకే అక్కుల రాజ్యం. అడ్డొస్తే దాన్ని నెట్టి నిలబడాలి కదా.
అవు దొరా, అవు.
నాకు నీలవో కన్ను, నన్నే నమ్ముకున్న ఈ గూడెం రెండో కన్ను. నా రెండు కళ్ళు బాగుండాల. నా ప్రజలను కాపాడేవాడు గండర గండడై ఉండాల. అంచేత మల్లు దొర తిన్నా మీరిద్దరూ రేపు కత్తి దూసి తేల్చుకోండి.
మల్లు తిన్నా ఇద్దరినీ మెచ్చి తిని ఎవరు గొప్పోళ్ళో చెప్పడం కట్టం.
దొర కళ్ళకు గంతలు కట్టాలా?
చెప్పు.
చప్పులను బట్టి ఒకళ్ళోడు కొట్టుకుంటే?
అయ్యా అన్యాయం. సప్పుడుని బట్టి కొట్టే పట్టు ఈ మల్లికొకడికే తెలుసు, మామకు తెలీదు.
నీల, రాజయ్య ఓడికి రాని ఇద్దంటూ లేదు. రాదన్నోడు రాజు కాలేడు. అది ఒప్పుకోమను, మల్లు గెలిచినట్టు.
దొరా, నే సిద్ధం. కళ్ళే కాదు, కాళ్ళు చేతులు కట్టేసినా ఎదురోడిని వంచి మట్టి గరిపించి గెలుపు సాధిస్తా.
తిన్న దొర, తిన్న దొర, తిన్న దొర, తిన్న దొర, తిన్న దొర, తిన్న దొర.
తిన్న దొరకే, తిన్న దొరకే, తిన్న దొరకే.
తిన్నా చంపే.